ఆ వాక్యము మన శరీరాన్ని ఏం చేయాలన్నమాట? నడిపించేది ఉండాలి, కంట్రోల్ చేసేది ఉండాలి. ఆ వాక్యానికి మనం ఎప్పుడైతే లోబడతామో అప్పుడు మనం చేసే ప్రతి పని కూడా ఏమవుతుంది అనమాట, ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవుని మందిరావరణంలో నాటబడినటువంటి వ్యక్తి మరి యిర్మీయా రాసిన గ్రంథంలో పదిహేడు అధ్యాయంలో ఏడవ వచనంలో చెప్తాడన్నమాట, ధన్యుడు
నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును,
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును,
ఆ వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, ఆ దాని వేరును తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు.
చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాని వేరును తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, భయపడదు.
హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుని యొక్క వాక్యము మన హృదయాలలో మనం అంత ఇదిగా మనం దాచుకున్నట్లయితే దేనికి కూడా మనము భయపడాల్సినటువంటి అవసరమే ఉండదు. వాక్యము మనల్ని ఏం చేస్తుంది అనమాట? స్థిరపరుస్తుంది, బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. ఆ వాక్యమే సమస్తమును కూడా మన యొక్క హృదయంలో ఉండి అన్ని కార్యాలు కూడా చేసే విధంగా మనలను నడిపిస్తుంది అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు వారు నలభై దినాలు అరణ్యంలో ఉపవాసం ఉండి వస్తున్నప్పుడు సైతాన్ ఎన్నో రకాలుగా ఆయన శోధిస్తున్నప్పుడు ఆయనలో ఉన్నటువంటి వాక్యము ఆయనకి ఆహారమైంది. ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినే ప్రభువా అని చెప్పేసి, నువ్వు దేవుని కుమారుడివైతే తినేసేయ్, రాళ్లను రొట్టెలుగా చేసుకోండి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు పాత నిబంధన గ్రంథంలో నుంచి చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, మనుష్యుడు కేవలము రొట్టె వల్ల మాత్రము కాదు కానీ
మనుష్యుడు రొట్టె వలన వలన
దేవుని నుంచి ప్రతి మాట వలన జీవించు.
దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన కూడా.
జీవించును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు ఎంత ఇదిగా వాక్యములో స్థిరపరచబడతావో, బలపరచబడతావో, ఆ వాక్యము నిన్ను ఎక్కడ కూడా తలదించుకునే విధముగా చేయదు. వాక్యానికి ఉన్నటువంటి పవర్ అలాంటిది. అందుకే ప్రతిరోజు కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఏం చేస్తున్నాడు అన్నమాట దావీదు?
ధ్యానిస్తూ
ధ్యానం చేస్తున్నాడు. దివారాత్రములు ధ్యానం చేసేవాడు అన్నమాట ధన్యుడు. ఆదివారమో లేకపోతే అమావాస్యకో పూర్ణానికో గుర్తొచ్చినప్పుడు బైబిల్ తీసి దుమ్ము దులిపి లాటరీ వేసి తీసి, అమ్మాయి సార్ మంచి వాక్యం వచ్చింది, రాకపోతే మరలా మూసేసి మరలా ప్రార్థన చేసి మరలా తీసి మరలా మూసి వచ్చేంత వరకు, ఈ హృదయము సాటిస్ఫై అయ్యేంత వరకు కూడా మూసి తీసేవాడు కాదు.
ఏదొచ్చినా కూడా అక్కడ నువ్వు చదివి ఒకవేళ దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తుంటే దాన్ని స్వీకరించాలి, గద్దిస్తుంటే స్వీకరించాలి, సరిచేయడానికి దేవుడు ఇష్టపడుతుంటే సరిచేయబడాలి. ఎప్పుడైతే మనం అలా సరిచేయబడుతూ వెళతామో ముందుకి, ఒకనొక దినానికి ఎలా మారుతా అనమాట. లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నాం. దేని గురించి మాట్లాడుకున్నాం? దేవుని స్వభావము. ఆయన స్వభావమునకు విరుద్ధముగా ఆయన ఏమీ కూడా చేయడు అనే మాట గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే మనము దేవుని స్వభావం నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాం అనమాట? సైతాను స్వభావంలోనికి వెళ్ళిపోయాం. సైతాను స్వభావంలోనికి వెళ్ళిన మనలను మరలా తిరిగి తీసుకుని వచ్చి ఆయన స్వభావం చేత మరలా మనలను రిస్టోర్ చేయడానికి ఆయన ఏం చేస్తున్నాడన్నమాట చూస్తున్నాడు. మనల్ని స్థిరపరిచేది ఏంటంటే దేవుని యొక్క మాట. హల్లెలూయా. ఇందాక పాడుకున్నాం కదా, నీ మాట జీవము కలదయా, నీ మాట సత్యము, నీ మాట మార్పు లేనిదయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నశించుచున్న వారిని అదేం చేస్తారన్నమాట? ఆ వెతికి రక్షిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలన్నమాట? ధ్యానం చేయాలి. అది మనకి ఆహారం. ఎవరికి ఆహారము? మన లోపల ఉన్నటువంటి ఆత్మకు ఆహారం. మన ఆత్మలో స్ట్రాంగ్ అయినప్పుడు శారీరకంగా స్ట్రాంగ్ అవుతాం. యెహోషువ మోషే చనిపోయినప్పుడు ఆత్మికంగా చాలా బలహీనమైపోయాడు, చాలా బలహీనంగా ఉన్నాడు. ఆత్మీకంగా బలహీనంగా ఉన్నటువంటి యెహోషువ యుద్ధ రంగంలోనికి వెళ్తే ఏమవుతుంది అనమాట? ఏమవుతుంది? ఈజీగా పడుతుంది. మనం మెంటల్గా వీక్ అయిపోయినప్పుడు ఫిజికల్గా మనము ఆటోమేటిక్గా వీక్ అయిపోతాం. మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఫిజికల్గా కూడా మనము స్ట్రాంగ్గానే ఉంటాం. దేవుడు తన్ని మెంటల్గా స్ట్రాంగ్గా చేయడానికి ఎన్నిసార్లు అన్నాడో తెలుసా? ఆ మాటలో మొదటి అధ్యాయంలో గమనించినట్లయితే యెహోషువ రాసినటువంటి గ్రంథము మొదటి అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు చదువుతారు ఒకసారి.
నీ బ్రతుకు దినములన్నిటిను
నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకుండును.
ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడయ్యుండినట్లు నీకును తోడయ్యుందును.
నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండును.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు నీవు ఈ ప్రజలు స్వాధీనము చేసెదవు,
నీ వారికి ఇచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము ఆ చేసిన ఈ దేశమును నిశ్చయముగా నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేసేదవని ధైర్యము ఉండని చెప్పేసి తన్ని ఎంతగానో బలపరుస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
స్వాధీనము చేసెదవు.
లీడర్ చనిపోతే అసిస్టెంట్గా ఉన్నటువంటి యెహోషువకి భయం వేస్తుంది. ఎందుకంటే ఇజ్రాయేల్ ప్రజలంతా మంచోళ్ళు అనమాట. ఎంత మంచోళ్ళు? అంత మంచోళ్ళు వాళ్ళు. వాళ్ళ గురించి మనం చదువుతూ ఉంటే కొన్ని సందర్భాల్లో ఇంత తిరుగుబాటు చేసే జనాంగమా అనిపిస్తుంది. అంత తిరుగుబాటు చేసే జనాంగము, అంత తిరుగుబాటు చేసే జనాంగము అయినప్పటికీ కూడా మోషే చాలా సాత్వికంతో ఏం చేసుకుంటూ వచ్చాడనమాట, నడిపించుకుంటూ వచ్చాడు. ప్రతి చిన్నదానికి ఏడ్చేసేవాళ్ళు, ప్రతి చిన్నదానికి అలిగేవాళ్ళు, సనుక్కునేవాళ్ళు, తిరగబడేవారు. అలాంటి జనాంగాన్ని ఎలా నడిపించాలి, వీళ్ళందరినీ కూడా ఎలా దేవుని యొక్క మాటకు లోబడేటట్లు చేసి యుద్ధాలు ఎలా చేయాలి, రెండు పనులు చేయాలి. ఆనాడు మోషేకైతే ఒకటే పని, దేవుని యొద్ద మొరపెట్టి దేవుడు ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ మాటను తీసుకుని వచ్చి అహరోను చేత మాట్లాడించాలి. ఈయన చెప్తాడు, వాళ్ళు చేస్తారు. అయితే యెహోషువ ఏం చేయాలంటే దేవుని యొద్ద మొరపెట్టాలి. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసుకోవాలి, ఇజ్రాయెల్ సర్వ సమాజంతో మాట్లాడాలి. ఇంకో పక్క ఏం చేయాలన్నమాట, యుద్ధాలు కూడా చేయాలి. తక్కువ మందిని జయించింది, ముప్పై రెండు మంది రాజులను జయించాడంటే సామాన్యమైన విషయమా? మెంటల్గా ఫిజికల్గా ఎంత స్ట్రాంగ్ ఉంటే తను చేయగలడు. కనుక మనము స్ట్రాంగ్గా ఉండాలంటే, మనం ధైర్యంగా ఉండాలంటే దేవుని యొక్క వాక్యము మన యొక్క హృదయాలలో ప్రతి ప్రతి నిమిషము కూడా నెమరు వేసుకునే విధముగా, ప్రతిరోజు కూడా ధ్యానించుకునే విధముగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే మరి చేస్తూ ఉంటామో అప్పుడే మనము స్థిరపరచబడతాము. ఫలింపు అనేది మన జీవితాల్లో చూడగలము. హల్లెలూయా.